Hi viewers, మనిషి బ్రతకడానికి కావాల్సిన వాటిలో చాలా ముఖ్యమైనది నీరు. నీరు లేకపోతే మనిషి బతకలేడు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే మన బాడీలో హార్ట్ దగ్గర నుండి కిడ్నీ వరకు ఏ పార్ట్ సరిగ్గా పనిచేయాలన్నా నీరు చాలా అవసరం. అయితే అంత ఇంపార్టెంట్ అయిన నీరు ఎంత తీసుకోవాలి? ఒకవేళ మనకు కావలసినంత Water కన్నా ఎక్కువ తాగితే ఏమవుతుంది? తక్కువ తాగితే ఏమవుతుంది? ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అవేంటో తెలుసుకునే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి మనిషి శరీరంలోని యాభై ఐదు నుండి అరవై శాతం నీరు ఉంటుంది. అప్పుడే పుట్టిన బేబీస్ యొక్క బాడీలో డెబ్బై ఐదు శాతం Water ఉంటుంది. ఆ బేబీ యొక్క ఫస్ట్ బర్త్డే కల్లా బాడీలోని నీటి శాతం అరవై ఐదు శాతంకి వచ్చేస్తుంది. అంతేకాదు, మనిషి యొక్క బోన్స్లోను, బ్లడ్లోను, వెన్నుముక్కలోను, గుండెలోను అరటి పండు అంత బరువు ఉన్న నీరుంటుంది. మన ఊపిరితిత్తుల్లో యాపిల్ బరువు ఉన్న Water ఉంటుంది. మన శరీర బరువులో సుమారు అరవై శాతం నీరు ఉంటుంది. హృదయం, ఊపిరితిత్తులు మరియు జీర్ణ వ్యవస్థలు సక్రమంగా పనిచేయాలంటే మన శరీరానికి తగినంత నీరు అవసరం. విష మరియు వ్యర్థ పదార్థాలను స్వేదం ద్వారా బయటకు పంపడానికి ఈ నీరు చాలా అవసరం. మన మూత్రపిండాలు యూరిక్ యాసిడ్ మరియు యూరియాను తొలగించినప్పుడు వ్యర్థ పదార్థాలు నీటిలో కరిగి మూత్రం రూపంలో బయటకు వెలువడుతుంది. కానీ తగినంత నీరు లేకపోతే వ్యర్థాలు గడ్డకట్టుకుపోయి మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే ప్రమాదం ఉంది. నీరు గనుక త్రాగకపోతే మన శరీరంలోని వ్యర్థ పదార్థాలు విషంగా మారి మరణం సంభవించే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా జీర్ణక్రియలో రసాయనిక మార్పులకు నీరు ఎంతో ప్రధానమైనది. నీరు మన శరీర ఉష్ణోగ్రతలను ఎల్లప్పుడూ నియంత్రణలో ఉంచుతుంది. కీళ్ళ నొప్పులు రాకుండా నీరు సహాయం చేస్తుంది. మనం సరిగ్గా నీరు తాగకపోవడం వలన డీహైడ్రేషన్ సమస్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది. డీహైడ్రేషన్ వల్ల చర్మం పొడిబారడం, ఎనర్జీ లెవెల్స్ పడిపోవడం, బ్రెయిన్ డల్గా అయిపోతుంది. నీరు కావాల్సిన దానికంటే ఎక్కువ తాగితే ఓవర్ హైడ్రేషన్ సమస్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఓవర్ హైడ్రేషన్ వల్ల వాంతులు, కళ్ళు తిరగడం, తలపోటు వంటి సమస్యలు వస్తాయి. అసలు ఎంత మోతాదులో నీరు తీసుకోవాలా అన్న విషయం మీద మనలో చాలా మందికి సరైన అవగాహన లేదు.
చాలా మంది కావలసినంత నీటిని తాగరు. రోజుకి ఎనిమిది గ్లాసుల నీటిని తాగడం మంచిది. ఒకవేళ ఎక్సర్సైజ్లు, జాగింగ్లు మరియు ఏరోబిక్స్ చేస్తున్నట్లయితే వారు మరో నాలుగు గ్లాసుల నీటిని అదనంగా తాగాలి. మగవాళ్ళు రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ ఐదు లీటర్స్ నీటిని, ఆడవాళ్ళు రెండు నుంచి రెండు పాయింట్ ఐదు లీటర్స్ నీటిని తాగాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, పాలు ఇచ్చే మహిళలు ఎక్కువగా నీటిని తీసుకోవాలి. జ్వరం, విరోచనాలు, మూత్రనాళాల్లో రాళ్ళు ఉన్నవారు సాధ్యమంతమైన మేరకు ఎక్కువగా నీటిని తాగాలి. నీటిని ప్రతిరోజు సరైన మోతాదులో తాగడం వల్ల ఎన్నో రకాల వ్యాధులు రాకుండా నివారించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.